శ్రియై మహత్యై పరదేవతాయై అనర్ఘరత్నాంభరణాంచితాయై సురాసురారాధ్య పదాంబుజాయై అఖండ మాంగళ్య మహోత్సవోస్తు. మంగళం పైడి మాంబాయై దయమానేక్షణత్విషే మంగళం విజయానంద గజపత్యాలయ శ్రియై. అప్రార్థితా దదాసి త్వం ప్రజానామిష్ట సంపదః మంగళం త్రిజగన్మాతః వాత్సల్య వరుణాలయే. స్పృహణీయ చరిత్రాయై కమనీయ మహోజసే దిగంత వ్యాప్త కీర్త్యైతే పైడాంబాయై నమో నమః. సువర్ణరూపధారిణ్యై భద్రాయై త్రిగుణాత్మనే నిగమాగమ వేద్యాయై పైడాంబాయై నమోస్తుతే. విజయానంద సామ్రాజ్య సర్వాధిష్టాన దేవతే నయనోత్సవ చాంద్రీత్వం పైడిమాంబాస్తు మంగళం. జయ మాతర్మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి జయ సీమంత సింధూర బందీకృత తమశ్చటే జయ నాసాల సన్ముక్త మణిదీప్త చతుర్దిశే జయోస్తుతే శివానంద రసకల్లోల హంసిని. సుందర్యై స్వర్ణరూపిణ్యై మహాదేవ్యై నమో నమః. మంగళం పైడి మాంబాయై జగన్మాత్రే నమో నమః. మహాకాళ్యై మహాలక్ష్మ్యై మహావాగ్యై నమో నమః. శివశక్త్యైకరూపిణ్యై పైడాంబాయై నమో నమః.
ఓం శక్తి రూపిణి శ్రీ చక్రవాసిని నీ దివ్య పాదాలకిదే నీరాజనం. విజయనగరి గ్రామ వేల్పువై విలసిల్లు పైడి తల్లమ్మకు నీరాజనం. జగదీశ్వరి నిఖిల నీరాజనం.
అందుకని నవ్వుతోందట. ఆ అధ్యాయంలో తప్పక నేను వారిని కూడా నాశనం చేస్తానని చెప్పి అమ్మవారు ఇచ్చేసిందట. ఆ అధ్యాయంలో మన విప్ప పువ్వు అనేటువంటి, అదే కాక మధువు అనేటువంటి తేనె కూడా అమ్మ భవనంలో మనం వేస్తూ ఉంటాం. ఆ తేనె ఎందుకంటే అమ్మవారు స్వీకరిస్తుందంటే, గర్జ గర్జ క్షణం మూడా మధు యావ పిబామ్యహం మయా తవేహ తత్రైవ గర్జిష్యం క్యాసు దేవత. ఆ రాక్షసులు గర్జిస్తున్నారట అమ్మవారి ముందు. అమ్మవారు అంటుందంట, ఒక్క క్షణం ఆగండి, నేను తేనె పుచ్చుకొని వస్తాను, తేనె పుచ్చుకొస్తే మిమ్మల్ని సంహారం చేస్తాను అని చెప్తుందట అమ్మవారు. అలా ఎందుకు అమ్మవారు తేనె స్వీకరించిందంటే, మనం ప్రాతకాలమే మధుర పదార్థం స్వీకరించామనుకోండి, అందుకే మనం భోజన అనంతరే మధుర పదార్థే అంటారు. అంటే అన్నం తినిన తర్వాత ఒక స్వీట్ పదార్థం తీసుకోమంటారు, ఎందుకంటే అరగడం కొరకు.
ముందే తిన్నాం అనుకోండి ఆకలి నశిస్తూ ఉంటుంది. అమ్మవారు ఏం చేసిందంట, ఆ మధు అనేటటువంటి స్వీకరించడం చేత ఆ రాక్షస భూమండలో ఉండేటువంటి ప్రతి జంతువు ప్రతి వారు కూడా అమ్మవారికి పుత్ర సంతానం వలె ఉంటారు. అమ్మవారు ఏం చేసింది, మధు స్వీకరించి రాక్షస సంహారం చేసి కన్నబిడ్డలే కదా వారు కూడా సంహారం చేయాలని మధు స్వీకరించిందట. అది మూడో అధ్యాయంలో విప్పపువ్వు అనేటువంటిది ఇస్తాం. నాలుగో అధ్యాయంలో వచ్చేసరికి ఇలా సంహారం చేసి సురాయి బలేచ దేవ్యా తాం తుష్ట భక్తి నమ్ర శిరోధరాం శావాత్మి పురుషోత్తమ చారు దేహ. అమ్మవారిని ఈ విధంగా స్తుతిస్తున్నారు దేవతావర్గం అంటారు కూడా. అలా అమ్మవారిని స్తుతించేటువంటి సమయంలో మధుక పుష్పము, తర్వాత వచ్చేసరికి పూగీ ఫలము అంటే చెక్క మనం అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉంటాం. ఇలా సంహారం చేసేటువంటి సమయంలో అమ్మవారికి ఏ ఏ అస్త్రాలు కావాలో ఐదో అధ్యాయంలో చెప్పి ఉన్నారు. ఐదో అధ్యాయంలోకి వచ్చేసరికి కూడా అమ్మవారి సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై లక్ష్మీ బీజ అధిష్టాత్ర్యై కాళీ చాముండాదేవ్యై నాగవల్లి ద్వలైరుతాం శకుంకుమగంధ పుష్ప అక్షతై అభ్యర్చితాం ఇమాం నారికేల ఫలం మహాఆహుతిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞికి చండీ పరాదేవతకు దుర్గా మాతా కీ జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే విశ్వపూజితే కళ్యాణ హేతవే హరా అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర.
జై. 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 అదే 40,000.
మాలాకం భరేరజగనాం చిత్రార్థూడాంబరాం సర్వజ్ఞేశ్వర భైరవాంగ్రలయాం పద్మావతే చింతయే. ఓం క్లీం ఋషులోకాం స్వాహా. ఇచ్చాకర్ణవదో దేవ్యాదోదో వరుణపూరితః సమాధిమాకర్ణ్యాదేశ రాజాయుస్రాస్వాహ రాకమాకర్ణ్యా సుదాసః తత్రోః ప్రాతేత్తానావతుం ధూమ్రలోచన స్వాహ. వేదోరోదనాసైన్య పరివార్తః రామానేవలా దుష్టాంకేశాకల్ప స్వాహ. తత్పణితానకరేవోస్తుదేవః గంతవ్యోరో వాపేక్షో గంధర్వేవ స్వాహ. ఋషులోకాం స్వాహ. వేనాఖ్యసశేఖరం ధూమ్రలోచనం సహస్రాణాం స్వాహ దేవ్యో వా స్వాహ దేవి దేత్స ప్రేత భగవాన్ వరసంపృత పర్యాభిషాగ్ని కరోమి స్వాహ విశ్వో వా స్వాహ స్వాహ వర్తేజా శక్తిబలస్వాహ.